మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
లష్కర్లో ఓ నేత ఇంట సందడి తగ్గితే మరో నేత ఇంట సందడి పెరిగిందా? బోనాల వేడుక అంటే చాలు ఆ రోడ్లో కనిపించే సందడి ఇప్పుడు ఆ నేతకే సొంతమైందా?
చుట్టుముట్టు నీ భక్తుల చూడు, మొక్కుకున్న మా ముక్కులు చూడు, చుట్టుముట్టు నీ
పోటీ పడి చేసే పండగలో ఇప్పుడు పజ్జన్న ఇంటికే నేతలు క్యూ కట్టబోతున్నారా?
భక్తుల చూడు, మొక్కుకున్న మా ముక్కులు చూడు, చిత్రకన్ను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో
పండగ పూట మిగిల్చిన విషాదంతో తలసాని కుటుంబం ఈసారి పండగ సందడి దూరంగా ఉండబోతుందా?
వెలిసినవమ్మా, చిత్రకన్ను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో వెలిసినవమ్మా.
లష్కర్లో వారి ఇంట కనిపించే సందడి ఈసారి ఒకరింట మాత్రమే కనిపించబోతుందా? తమ మార్కును పదిలం చేసుకునేందుకు పోటీ పడే వారసులు ఈసారి పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారా?
నెలకు మూడు వనలు రాని ఎల్లమ్మవో ఎల్లమో, పాడి పంటలు పండాల
అందరికీ సన్నిహిత నేతగా ఉన్న పద్మారావు ఇంట పండుగ జోరుగా ఈసారి రెట్టింపుగా నిర్వహించబోతున్నారా? నాడు తలసాని ఇంటికి క్యూ కట్టిన నేతలంతా ఈసారి పజ్జన్న ఆతిథ్యాన్ని అందుకోబోతున్నారా? వాచ్ ఫోకస్ పజ్జన్న బోనాల సందడి నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఎల్లమ్మవో ఎల్లమో, నెలకు మూడు వనలు రాని ఎల్లమ్మవో ఎల్లమో, పాడి పంటలు పండాలమ్మ
లష్కర్లో బోనాల పండుగ వస్తే చాలు వారి నివాసంలో మాత్రం పెద్ద పండగ వాతావరణం ఉంటుంది. మాజీ మంత్రి డిప్యూటీ స్పీకర్ గా ఉన్న పద్మారావు నివాసానికి గులాబీ పార్టీ జాతీయ అధ్యక్షుడితో మొదలుకొని ముఖ్య నేతలందరికీ ఆహ్వానం అందించడం సర్వసాధారణంగా సాగుతుండగా ఈసారి ఆయన ఇంట మాత్రమే పండుగ ఉండడంతో ఇక జోరుగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే కేసీఆర్ తో మొదలుకొని పలువురికి ఆహ్వానం అందించగా గతనాటిలాగే ఈ వేడుకలు పెద్ద ఎత్తున గులాబీ ముఖ్య నేతలతో పాటు పార్టీలకు అతీతంగా వారి పండుగను భారీ ఎత్తున నిర్వహించేందుకు పజ్జన్న తనయులు సైతం సిద్ధం కాగా అందుకు తగ్గట్టే ఇప్పటికే మైమైపించే బ్యానర్స్ తో పాటు ఆహ్వానం పలుకుతూ ఫ్లెక్స్లను భారీగా ఏర్పాటు చేశారు. బోనాల జాతర అనంతరం ఆయన అందించే విందుకు హాజరు కావాలని పలువురికి ఆహ్వానం పలకడంతో పాటు భారీ ఎత్తున వేడుకను నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు.
ఎల్లమ్మవో ఎల్లమ్మ.
లష్కర్ మహంకాళి ప్రాంత ఎమ్మెల్యేగా మాజీ మంత్రి talasani srinivas yadav ఎన్నేళ్లుగా పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తుండగా ఆదయనగర్లోని ఆయన నివాసం నుంచి పలహార బండి ఊరేగింపును భారీ ఎత్తున నిర్వహించేవారు. అయితే ఆయన సోదరుడు శంకర్ యాదవ్ మరణంతో ఈసారి పండుగకు దూరంగా ఉంటుండగా జాతర కార్యక్రమంలో కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపడం లేదు. ఇక శుభాకాంక్షల బ్యానర్లతో పాటు గతనాటిగా ఎటువంటి హడావిడి లేకుండా వేడుకలకు దూరంగా ఉంటుండగా బోనాల జాతర ఏర్పాట్లపై మాత్రం అధికారులకు దిశానిర్దేశాన్ని అందిస్తూ పలు సూచనలు అందించారు. సోదరుడి అస్తమయంతో ఈసారి వారంతా ఒక చేట ఉండి తమ సోదరుడి జ్ఞాపకాలతో ఉండాలని ఆశిస్తున్నట్లుగా తెలుస్తుండగా లష్కర్ పండుగకు మాత్రం ఆయన దూరంగా ఉండబోతున్నట్లు సమాచారం.
లష్కర్ సామ్రాజ్యానికి రారాజులుగా ఎదురులేని నేతలుగా ఎదిగిన వారు ఒకరు పద్మారావు అయితే మరొకరు తలసాని కాగా బోనాల జాతర వస్తే చాలు వారి మధ్య పోటీ అన్నట్టుగా సాగేది. కానీ ఈసారి మాత్రం అంతా పజ్జన చేతిలోనే అన్నట్లుగా మారగా గతనాటిలా బోనం ఎత్తి అమ్మవారికి సమర్పించే ఆచారం ప్రభుత్వ మార్పుతో కూడా కోల్పోగా ఇక సాదా సీదాగా తమ రాజ్యంలో వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు పద్మారావు అంతా సిద్ధం చేస్తున్నారు. రుణమాఫీ చేయడంతో రైతుల ముఖాల్లో వెలుగులతో కాంగ్రెస్ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రికి పాలాభిషేకం చేసి తమ ప్రభుత్వ విజయమంటూ చాటి చెప్పారు. స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకుంటూ టపాసులు కాలుస్తూ ఆనందోత్సవాల్లో కాంగ్రెస్ నాయకులు మునిగి తేలారు. నామినేటెడ్ పోస్టులతో పాటు కార్పొరేట్ టికెట్ కోసం ప్రయత్నాల్లో ఉన్న ఆశావాహులు ఎమ్మెల్యేతో కలిసి పాలాభిషేకాలు నిర్వహించేందుకు పోటీ పడ్డారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో జోరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి సంబరాలు చేసుకున్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం,
secunderabad contonment నియోజకవర్గం టపాసుల మోత, స్వీట్లు పంపకాలు, పాలాభిషేకాలతో సందడిగా మారింది. 6 గ్యారంటీ పథకాల్లో రైతు రుణమాఫీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ విజయాన్ని చాటి చెప్పేలా పాలాభిషేకాలతో హోరెత్తించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ సారథ్యంలో పలుచోట్ల పాలాభిషేక కార్యక్రమాలు, స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేసుకుంటూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు.
నిన్న రాష్ట్రంలో ఉన్న అన్ని రైతులకి ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు ఏకకాలంగా ఇవ్వడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ ఈరోజు మన
తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ యార్డులో రైతులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆనంద్ బాబు, మాజీ డైరెక్టర్ ప్రభాకర్ల సారథ్యంలో పాలాభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఆశిస్తున్న ఆనంద్ బాబు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దండుగుల యాదగిరిలు ఎమ్మెల్యే వెంట పాలాభిషేకం నిర్వహించేందుకు పోటీ పడ్డారు. డప్పు వాయిద్యాలు, టపాసులు కాలుస్తూ మార్కెట్లో సంబరాలు చేశారు. కార్యక్రమంలో సోమ దేవేందర్ రెడ్డి, నాగినేని సరిత, చంద్రారెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని శ్రీ గణేష్ అన్నారు.
2 లక్షల రూపాయలు ఆగస్టు 30 తారీఖు లోపల పూర్తి చేశానని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, నేను 1 లక్ష రూపాయలు వేయడం, 30 తారీఖు లోపల అయిపోవడం, ఇది జరగడం చాలా సంతోషకరం విషయం అనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. గతంలో
బోయినపల్లి చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున పాలాభిషేక కార్యక్రమాన్ని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఏర్పాటు చేశారు. సీనియర్ నాయకుడు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, అమరేందర్ రెడ్డి, బద్దం బల్వంత్ రెడ్డి, బండారు సదానంద్, సయ్యద్ రియాజుద్దీన్, వరద రాణి, మారుతి గౌడ్, హరికృష్ణరాజు, నేతాజీ కుమార్, బద్రీనాథ్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, జమీల్, అశోక్, ముఖేష్ యాదవ్, రామారావు, సదానంద్ గౌడ్, బాబురావు, ఆర్డి నగేష్ యాదవ్లతో పాటు పలువురు నాయకులు బోయినపల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన పాలాభిషేక కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. కాంగ్రెస్ జెండాలను రెపరెపలాడిస్తూ విజయోత్సవాలను నిర్వహించారు.
మోండా డివిజన్ లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న పలువురు ఆశావాహులు పోటీ పడుతూ మరీ పాలాభిషేకంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. Greater Hyderabad vice president Alladi Gaurishankar, senior నాయకుడు బాబురావు ముదిరాజ్, నందికంటి రవిల సారథ్యంలో పాలాభిషేక కార్యక్రమం కొనసాగించారు. డివిజన్ కు చెందిన పలువురు సీనియర్ నాయకులు పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతు రుణమాఫీతో కాంగ్రెస్ ప్రభుత్వం మరో పథకాన్ని అమలుపరచడం జరిగిందంటూ పార్టీ శ్రేణులంతా సంబరాల్లో మునిగి తేలారు. కార్యక్రమంలో చీరబోయిన సంతోష్ యాదవ్, కృష్ణ, శ్రీకాంత్, ధనలక్ష్మి, శ్రీను, రాజు, ముఖేష్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలను ఒక్కొక్కటిగా అమలు పరుస్తుండటంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించుకుంటూ తమ ప్రభుత్వం సాధించిన విజయాన్ని చాటి చెప్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడమే లక్ష్యంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం తన హామీలను నెరవేర్చాలనే సంకల్పంతో ఉన్నారు. ప్రభుత్వం సాధించిన విజయాలను చాటి చెప్తూ సంబరాలతో కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో జోష్ నెలకొంది. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఇరకాటంలో పెట్టడమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్కు వచ్చే పథకాలపై దృష్టి పెట్టారు. తన టీం సభ్యులతో ఎమ్మెల్యేపై విమర్శల వర్షం కురిపిస్తూ వైఫల్యాలను ఎండగట్టేలా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరైన బోనాల నిధులపై బీజేపీ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను టార్గెట్ చేశారు. తక్కువ ఆలయాలున్న పక్క నియోజకవర్గాలకు కోట్లాది రూపాయలు మంజూరైతే ఎక్కువ ఆలయాలున్న కంటోన్మెంట్ నియోజకవర్గానికి తక్కువ నిధులు మంజూరవ్వడం ఎవరి వైఫల్యమంటూ బీజేపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు.
మా కంటోన్మెంట్లోనేమో అదే మళ్ళీ చిన్న చూపు.
కాంగ్రెస్ ప్రభుత్వంకి ఇక్కడ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి చేతనైతలేదు.
అంటే నువ్వు 1 కోటి రూపాయల్లో 1,50,00,000 తీసుకొని వస్తే నిజంగా కంటోన్మెంట్కి నువ్వు ఒక స్ట్రాంగ్ ఎమ్మెల్యే.
గత కొద్ది రోజులుగా secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య మాటల యుద్ధం నెలకొంది. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు ఒకరినొకరు టార్గెట్ చేసుకుంటూ విమర్శలకు కేంద్ర బిందులుగా మారారు. శ్రీ గణేష్ స్పీడుకు బ్రేకులు వేసేలా బీజేపీ నాయకులు సైతం ఆయన వైఫల్యాలను ప్రజలకు తెలియపరిచేలా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కంటోన్మెంట్ కు జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నిస్తున్నారు. సికింద్రాబాద్ సనత్ నగర్ నియోజకవర్గంలో తక్కువ ఆలయాలు ఉన్నప్పటికీ కోటి రూపాయలకు పైగా బోనాల నిధులు మంజూరైనాయని, కంటోన్మెంట్ లో 230 పైచిలుకు ఆలయాలు ఉన్నప్పటికీ కేవలం 60 లక్షల పైచిలుకు మాత్రమే నిధులు మంజూరయ్యాయని బీజేపీ సీనియర్ నాయకుడు జైనపల్లి శ్రీకాంత్ విమర్శించారు. శ్రీ గణేష్ ఎమ్మెల్యేగా గెలవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిందని, ఆయన గెలిచాక అభివృద్ధికి పైసా నిధులు కూడా ఇవ్వలేదంటూ జైనపల్లి శ్రీకాంత్ విమర్శించారు.
పక్క కాన్స్టిట్యుయెన్సీలో తక్కువ గుడులు ఉన్నా కానీ కూడా 1,80,00,000 ఇచ్చింది. మన దగ్గర అక్కడికన్నా 100 గుళ్ళు ఎక్కువ 64 లక్షలు ఇచ్చింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే, ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఒక ఫెయిల్డ్ ఎమ్మెల్యే అని ఇవాళ మనకు తెలుస్తుంది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటోన్మెంట్ పై చిన్నచూపు చూసిందని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అదేవిధంగా కంటోన్మెంట్ పై వివక్ష చూపుతుందని 1వ వార్డు బీజేపీ అధ్యక్షుడు శంకర్ విమర్శించారు. గతంలో కంటోన్మెంట్కు వచ్చిన బోనాల నిధులు తీసుకురావడంలో నాటి ఎమ్మెల్యే సాయన్న విఫలమయ్యారని శ్రీ గణేష్ ప్రశ్నించారని, మరి నేడు బోనాల నిధులు ఎక్కువగా తీసుకురావడంలో శ్రీ గణేష్ విఫలమయ్యారని విమర్శించారు.
పాలకులు కూడా ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము ఇదే ఎమ్మెల్యే విమర్శించాడు, ఏమని మీకు చేతనైతే లేదు సాయనకు, అందుకే ఇక్కడ నిధులు తీసుకొస్తలేడు, గుడి డెవలప్మెంట్స్ చేస్తలేడు అని చెప్పిండు. మరి నువ్వు చెప్పిన మాట ప్రకారము ఈసారి నువ్వన్నా తీసుకురావాలంటే 10% చాలు నాకు, ప్రపంచాన్ని నేను జయించినంత ఫీల్ అవ్వడం అది మంచిది కాదు. ఎందుకంటే నువ్వు 1 కోటి రూపాయల్లో 1,50,00,000 తీసుకొని వస్తే నిజంగా కంటోన్మెంట్కి నువ్వు ఒక స్ట్రాంగ్ ఎమ్మెల్యే, నిజాయితీ అయిన ఎమ్మెల్యేవు, నువ్వు చాలా గట్టిగా కొట్లాడే ఎమ్మెల్యే అని ఉంటుండే మీకు. ఏంటంటే నేను ఖచ్చితంగా చెప్తున్నా ఏంటిదంటే మీరు ఫెయిల్యూర్ ఎమ్మెల్యే. ఎందుకంటే
ఎస్సీ నియోజకవర్గమైన కంటోన్మెంట్ పై చిన్నచూపు కొనసాగుతూనే ఉందని 8వ వార్డు బీజేపీ అధ్యక్షుడు కిరణ్ కుమార్ ఆరోపించారు. ఎన్నికల్లో గెలుపు కొరకు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఏమాత్రం పాటు పడడం లేదని ఆరోపించారు. ఆలయాలకు మంజూరవుతున్న డబ్బులు ఏమాత్రం సరిపోవడం లేదని, బోనాల పండుగలో పాల్గొనే కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించి నిరసన తెలిపితే వచ్చే బోనాల జాతరకైనా కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఇతర నియోజకవర్గాలకు సమాంతరంగా నిధులు మంజూరవుతాయని కిరణ్ కుమార్ అన్నారు.
రంగం ఉంటుంది, బలిగంపు ఉంటుంది, పోతరాజులు ఉంటారు, పెయింట్లు ఉంటాయి, రంగులు ఉంటాయి, అమ్మవారికి ఎదుర్కోళ్ళు ఉంటాయి, బోనాలు ఉంటాయి. ఇవన్నిటికీ మీరు ఇచ్చినది ఒక తునుక కాదు. మరి ఇదే ప్రభుత్వం లాస్ట్ టైం ఇస్తే మీ కాంగ్రెస్ వాళ్ళు ఎంతో మంది నాయకులు వాళ్ళు ఎత్తిపోసారు. మళ్ళీ మీరేం చేస్తున్నారు? బోనాలకు వస్తే కాంగ్రెస్ లీడర్లు వస్తే మీరు ఎదురుబడి ఎదుర్కోవాలి. మొన్న ఎట్లయితే అలా బల్కంపేట గుళ్ళో జోగులు ఎట్లా వాళ్ళ అవమానిస్తే ఎదుర్కొన్నారో అదే విధంగా ఇక్కడ కూడా ఎదుర్కొంటే కనీసం రాబోయే రోజుల్లో అమ్మవార్లకు అన్ని గుళ్ళకు మంచిగా వస్తాయని కోరుకుంటున్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ కాంగ్రెస్ అగ్రనాయకుల మధ్య నెలకొన్న వివాదం ఎన్నో విమర్శలకు తావిస్తుంది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ వచ్చిన కంటోన్మెంట్ ముఖ్య నాయకులు ఇక తమ అనుచరులను రంగంలోకి దింపి విమర్శలు గుప్పించే విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఒకరికొకరు విమర్శలు పక్కన పెట్టి కంటోన్మెంట్ అభివృద్ధికి బీజేపీ కాంగ్రెస్ నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి నిధులు తీసుకొచ్చి తమ పనితనాన్ని చూపించాలంటే కంటోన్మెంట్ ప్రజలు కోరుతున్నారు. 1500 మంది పోలీసులతో బందోబస్తు, ఇంచు టు ఇంచు కవర్ చేసేలా 100 సీసీ కెమెరాలు, అత్యవసర పరిస్థితులు తలెత్తితే బయటపడేలా 60 అడుగుల దూరంలో ఎమర్జెన్సీ మార్గాలు. ప్రభుత్వంపై ఆగ్రహించిన శివశక్తులకు శుభవార్తను తెలియజేస్తూ వీఐపీ వాహనాల అనుమతులపై కాస్త క్లారిటీని అందించి అడుగడుగునా స్పెషల్ టీం మధ్య జాతరను పటిష్ట బందోబస్తును పోలీసులు సిద్ధం చేస్తున్నారు. 10 లక్షలకు పైగా భక్తులు హాజరవుతున్నారంటూ అంచనా వేస్తూ ఎక్కడ తప్పిదం జరగకుండా చూసే బాధ్యతలను అందుకుని పలహార బండ్ల నిర్వాహకులకు ఆంక్షలు విధిస్తూనే ఆలయ పరిసరాల్లో మాత్రం ఆంక్షలు వర్తిస్తాయంటూ తెలియజేస్తున్నారు. లష్కర్ ఆషాఢమాస ఉజ్జయిని మహంకాళ బోనాల జాతరపై నేటి ప్రత్యేక కథనం.
దేశవ్యాప్తంగా ప్రత్యేక పేరుగాంచిన బోనాల జాతర శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర. అంతటి విశిష్టత మహంకాళి అమ్మవారి బోనాలకుండగా ఈసారి బోనాలకు ప్రత్యేకంగా కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు మధ్య ఏర్పాటు చేస్తున్నారు. గతనాటిలాగే ఈసారి కూడా క్యూ లైన్లతో పాటు ప్రత్యేకంగా బోనం ఎత్తుకొని వచ్చే మహిళల కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా స్పెషల్ టీంలు బందోబస్తు నిర్వహిస్తూ నేరస్తులపై నిఘా ఉంచుతాయంటూ పోలీసులు అధికారులు తెలియజేశారు. ఇప్పటికే పలహార బండ్ల ఊరేగింపుకు సంబంధించి నిర్వాహకులతో సమావేశమైన అధికారులు ఈసారి పలహార బండ్లకు రిజిస్ట్రేషన్ ప్రక్రియను తెర మీదకు తీసుకొచ్చారు. ఈసారి లెక్క తేలిపోయేలా చర్యలు తీసుకోవడంతో పాటు ప్రతి ఒక్కరూ తమ దగ్గరలోని పోలీస్ స్టేషన్లలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు పలహార బండ్ల ఊరేగింపు సాగుతుందని, 12 గంటల సమయంకు అంతా ముగించుకునేలా నిర్వాహకులు ప్లాన్ చేసుకోవాలని, డీజేలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆలయ పరిసరాల్లో ప్లే చేయవద్దని అందుకు నిర్వాహకులు కూడా అంగీకరించినట్లు డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ తెలియజేశారు. నార్త్ జోన్ డీసీపీ కార్యాలయంలో జాతర ఏర్పాట్లపై ట్రాఫిక్ తో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. శివశక్తుల కోరిక మేరకు వారికి మధ్యాహ్నం 1 గంట సమయంలో ప్రత్యేక అనుమతి ఇవ్వడం జరుగుతుందని, సాయంత్రం 4 గంటల వరకు వారికి అనుమతిస్తున్నట్లు స్పష్టం చేశారు.
పోలీస్తో కొంచెం కోఆపరేట్ చేయాలని. ఇంకొక విషయం, శివశక్తిలు అండ్ జోగినీస్ స్పెసిఫిక్గా I would like to mention. ఇది చాలా డిస్కషన్స్ చేసిన తర్వాత along with department and specific groups of Shivashaktis and జోగినీస్తో కూడా డిస్కషన్స్ జరిగినాయి. సో మనం ఒక స్పెసిఫిక్ టైం ఇస్తున్నాం, 1:30 to 4 PM ఒక స్పెసిఫిక్ టైం ఇస్తున్నాం. ఎందుకంటే
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరలో భాగంగా ఈసారి 9 చోట్ల పార్కింగ్ సదుపాయం కల్పించడం జరుగుతుందని, అందరూ తాము వచ్చే దారిలో ఉన్న పార్కింగ్ పాయింట్లను వాడుకోవాలంటూ ట్రాఫిక్ డీసీపీ రాహుల్ తెలియజేశారు. పారడైజ్లు రాణిగంజ్ మార్గంలో 2 రోజుల జాతర పూర్తయ్యే వరకు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయని, దారి మళ్లించడం జరుగుతుందని, వీఐపీల వాహనాల అనుమతిపై అప్పుడు ఉన్న పరిస్థితుల ఆధారంగా అనుమతిస్తారని, అందరూ పూర్తిగా తమకు సహకారం అందించాలంటూ పోలీసు అధికారులు స్పష్టం చేశారు.
క్లాక్ టవర్ వైపు వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళొచ్చు. సేమ్ గ్యాస్ మండి దగ్గర కూడా డైవర్షన్ ఉంటుంది. ఈ సరౌండింగ్ ఏరియా ఏముంది, టెంపుల్ సరౌండింగ్ ఏరియాలోని కంజెషన్స్ ఉంటుంది. సో ఈ జంక్షన్స్ అన్ని మనం అవాయిడ్ చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
21, 22 తేదీల్లో లష్కరీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర జరగనుండగా జంట నగరాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొననుండగా రెండో రోజున స్వర్ణలత అమ్మవారు చెప్పే రంగం కార్యక్రమం కోసం అంతా ఎదురు చూస్తుండగా మరి కొత్త ప్రభుత్వానికి కొత్తగా అమ్మవారు ఎటువంటి ఆశీర్వచనాలు అందించనున్నారో వేచి చూడాలి. మున్సిపల్ వద్దు, కంటోన్మెంట్ ముద్దు అనే నినాదంతో బోర్డు మాజీ ఉద్యోగులు సమావేశమయ్యారు. జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీన అంశంపై జోరుగా ప్రచారం సాగుతుండటంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పనిచేసే విశ్రాంత ఉద్యోగులు సమావేశాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడు పరశురాం సారథ్యంలో పలువురు రిటైర్ ఉద్యోగులు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. జీహెచ్ఎంసీలో జీతాలు సైతం సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి ఉందని, జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం జరిగితే 1000 మందికి పైగా రిటైర్ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు సారథ్యంలో రిటైర్ ఉద్యోగులకు పెన్షన్, హెల్త్ కార్డు సౌకర్యాలు ఉన్నాయని, జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే అన్ని కోల్పోతామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగులకు జీతాలు, పెన్షన్ బిల్లులు ఇవ్వడం లేదనే ప్రచారం జోరుగా సాగుతుందని, విలీనం జరిగితే తమ పరిస్థితి కూడా అలాగే ఉంటుందని వారంటున్నారు. జీహెచ్ఎంసీ వద్ద కంటోన్మెంట్ ముద్దు అనే నినాదంతో ముందుకు సాగనున్నట్లు మాజీ ఉద్యోగులు తెలిపారు. సమావేశంలో గోపాల్, సుధాకర్, సబితా, గీతా, అక్బర్ అలీ, మహమ్మద్ అఫ్జల్, రాములు, గోపాలకృష్ణదాస్, సుదర్శన్లతో పాటు పలువురు విశ్రాంత ఉద్యోగులు భారీగా పాల్గొన్నారు. అరిగే రామస్వామి మెమోరియల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్కూల్ ఫర్నిచర్ ను ప్రభుత్వ స్కూళ్లకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అందించారు. అరిగే రామస్వామి మనవడు అరిగే మధుసూదన్ గత కొన్ని నెలల క్రితం ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి లక్షలు వెచ్చించి ప్రభుత్వ స్కూల్ కోసం సిద్ధం చేయగా అనారోగ్య కారణాలతో మధుసూదన్ కంటోన్మెంట్ కు దూరంగా ఉన్నారు. ఈ తరుణంలో వాటిని ప్రభుత్వ స్కూళ్లకు చేర్చాలన్న ముఖ్య ఉద్దేశంతో జంపన ప్రతాప్ దృష్టి పెట్టగా మధుసూదన్ మాటతో ఆ కార్యక్రమానికి అతిథిగా మారి బోయినపల్లితో పాటు పలు ప్రభుత్వ పాఠశాలల బెంచీలు, టేబుళ్లను అందించారు. అనంతరం అక్షయ్ ఆకృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వినికిడి యంత్రాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల HM Chamundeshwari, primary school HM Premalatha, టీచర్లు షెడ్రిక్ అరతి, ఫిరోజ్ బేగం, అనిత, రైషా బేగంతో పాటు పలువురు పాల్గొన్నారు. చేతిలో చేయివు, నువ్వు గ్రేట్ అంటూ ఓ ఆశావాహనేతను శ్రీ గణేష్ మరోసారి ఆకాశం ఎత్తేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందిస్తున్న సహకారంతో ఆ నాయకుడిలో మరింత ఉత్సాహం పెరిగింది. పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎమ్మెల్యేను ఆ నాయకుడు ఆకట్టుకున్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ తన మార్కును బదిలం చేసుకునేలా పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్ అందజేశారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల ఫోటోలతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫోటోను నోట్బుక్స్ పై ముద్రించి విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే కావాలనే లక్ష్యంతో ముందుకు సాగిన శ్రీగణేష్ సైతం గతంలో అకాడమిక్ ఇయర్ ప్రారంభోత్సవంలో కంటోన్మెంట్లోని పలు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నోట్బుక్స్ అందజేసి ప్రత్యేకత గుర్తింపు తెచ్చుకోగలిగారు. ఆయన బాటలోనే సంతోష్ యాదవ్ సైతం నడుస్తూ నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రెజిమెంటల్ బజార్లోని విద్యానికేతన్ హైస్కూల్లో నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. అతిథిగా హాజరైన శ్రీ గణేష్ విద్యార్థులకు నోట్బుక్స్ అందజేసి సంతోష్ యాదవ్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గౌరీశంకర్, నందికంటి రవి, విజయ్, మరియన్, శ్రీనాథ్, అరవింద్ యాదవ్, అజయ్, శ్రీనివాస్, మల్లేష్ రాజు తదితరులు పాల్గొన్నారు. తనకు ఎల్లవేళలా అండగా ఉంటూ తన రాజకీయ ఎదుగుదలకు తోడు నీడగా నిలుస్తున్న అభిమానుల మధ్య తన పుట్టినరోజు వేడుకలను బోర్డు మాజీ సభ్యుడు పేరసాని శ్యామ్ కుమార్ ఘనంగా నిర్వహించుకున్నారు. శ్యామ్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని 7వ వార్డు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు, వార్డు ప్రజలు తరలివచ్చి శ్యామ్ కుమార్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సెలవుతో సత్కరించారు. అభిమానుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను శ్యామ్ కుమార్, భాగ్యశ్రీ దంపతులు ఘనంగా నిర్వహించుకున్నారు. వార్డు ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమానురాగాలు ఎల్లవేళలా ఇలాగే ఉండాలని శ్యామ్ కుమార్ కోరారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను శ్యామ్ కుమార్ దంపతులు తెలిపారు.
లష్కర్ బోనాలను పురస్కరించుకుని అమ్మవారికి మొక్కులు తీర్చుకునే పనిలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిమగ్నమయ్యారు. బోనాలకు ముందు అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పిస్తుంటారు. దీనిలో భాగంగా మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని గండిమైసమ్మ దేవాలయంలో కొంతం దీపికా నరేష్ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అమ్మవారికి ఓడి బియ్యం సాకపెట్టి మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు తనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. స్థానికంగా ఉన్న పోచమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించి మొక్కులు సమర్పించారు. అనంతరం ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించి భక్తి పారవస్యంలో మునిగి తేలుతూ పూజలు నిర్వహించారు. రాంగోపాల్పేట డివిజన్ పార్షి స్కూల్లో సమీపంలో నల్లపోచమ్మ విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. అమ్మవారి బోనాల జాతరకు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా తగు ఏర్పాట్లపై దృష్టి సారించడం జరిగిందన్నారు. మోండా డివిజన్లోని పలు అమ్మవారి దేవాలయాల వద్ద ప్యాచ్ వర్క్ పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సహకారంతో కంటోన్మెంట్ 3వ వార్డులో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ అన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు బ్యారేజ్ లైన్లోని నూతన బోరు పైప్ లైన్ పనులు ప్రారంభమయ్యాయి. స్థానికంగా జరుగుతున్న పనులను బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకులు అరుణ్, మధు, ప్రవీణ్ తదితరులు పరిశీలించారు. వార్డుల్లో నెలకొన్న పలు సమస్యలను నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు సహకారంతో నిధులు కేటాయించి అభివృద్ధి పనులు నిర్వహించడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో ఇషాన్ అహ్మద్, నరేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ బస్తీలో బోరు మరమ్మతులకు వచ్చింది. స్థానికంగా నెలకొన్న సమస్యను సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. దీంతో water work superintendent engineer Raj Kumar దృష్టికి సతీష్ కుమార్ గుప్తా తీసుకెళ్లడంతో ఆయన ఆదేశాల మేరకు బోర్డు సిబ్బంది శుక్రవారం మరమ్మతు పనులను నిర్వహించారు. వెంటనే స్పందించి బోరుకు మరమ్మతు పనులు నిర్వహించిన అధికారులకు సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బస్తీ వాసులు సతీష్ కుమార్ గుప్తాకు కృతజ్ఞతలు తెలిపారు. Monda division Congress party senior నాయకులు సెక్రటేరియట్ తో రాష్ట్ర కేబినెట్ మంత్రులను, ముఖ్య నాయకులను కలిసి బోనాల జాతర ఆహ్వాన పత్రికను అందజేశారు. Congress party greater Hyderabad vice president Alladi Gaurishankar, senior నాయకుడు బాబురావు ముదిరాజ్, నందికంటి రవిలు సెక్రటేరియట్ లో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎంపీ మల్లు రవితో పాటు పలువురిని కలిశారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ 21, 22 తేదీలో జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా ఆహ్వాన పత్రికను వారు అందజేశారు. రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, దామోదర రాజనరసింహ, కొండా సురేఖ, పొంగులేటి సుధాకర్ రెడ్డిలకు ఆహ్వాన పత్రికను అందజేసినట్లు గౌరీశంకర్ తెలిపారు. రెజిమెంటల్ బజార్లో గండిమైసమ్మ దేవాలయంలో పెద్ద ఎత్తున బోనాల జాతర జరుగుతుందని రాష్ట్ర మంత్రులతో పాటు ప్రజా ప్రతినిధులకు ఆహ్వాన పత్రికను అందజేయడం జరిగిందని నందికంటి రవి తెలిపారు.
బోనాల జాతర సమీపిస్తున్న వేళ అమ్మవారి ఆలయం ముందు మురుగునీరు తాండవం చేస్తుంది. రోడ్డు మార్గం లేకపోవడంతో భక్తులు ఇబ్బంది పడుతుండగా అమ్మవారి బోనాల జాతర సమయానికైనా రోడ్డు వేస్తారా అంటూ నేతలకు వినతులు సమర్పిస్తున్నారు. కంటోన్మెంట్ చిన్నతోకట్టలోని కట్టమైసమ్మ ఆలయం ఇది. ఆలయం వద్ద రోడ్డు లేకపోవడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ దృష్టికి ఆలయ నిర్వాహకులుగా ఉన్న జాజుల కుటుంబీకులు తీసుకెళ్లారు. అయితే బోనాల జాతర సమీపిస్తున్నా ఇంకా ఎటువంటి మార్పు లేకపోగా ఆలయం ముందు బురదమయంగా మారి ఇబ్బంది పడే పరిస్థితి రావడంతో అధికారులు కాస్త పట్టించుకొని త్వరితగతిన బోనాల సమయానికి రోడ్డు మార్గం వేయాలంటూ స్థానికులు కోరుతున్నారు. బైక్ పై బంగారం బ్యాగుతో వెళ్తున్న వ్యాపారిని అడ్డగించి బ్యాగు తీసుకుని బైక్ పై పరారయ్యారు ఇద్దరు వ్యక్తులు. సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద నుంచి బైక్ పై వెళ్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకోగా వెంటనే మార్కెట్ పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశారు. 850 గ్రాములు 26 రకాల బంగారు ఆభరణాలున్న బ్యాగుతో సాయి శ్రీని జ్యువెలర్స్ నుంచి తీసుకుని శాంతినాథ్ గోల్డెన్ షాప్ కు బయలుదేరుతుండగా క్లాక్ టవర్ వద్దకు రాగానే అతని వెంబడిస్తూ బైక్ పై వచ్చిన ఇద్దరు యువకులు అతన్ని అడ్డుకున్నారు. అతని వద్ద ఉన్న బ్యాగు లాక్కొని అక్కడి నుంచి పరారు కాగా వెంటనే మార్కెట్ పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశాడు. వెంటనే దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు వారిని వెంబడించి వారి ఆనవాళ్ల కోసం సీసీ కెమెరాలను గాలిస్తున్నారు. పాట్ మార్కెట్లో మరో జ్యువెలరీ షాపుకు డెలివరీ కోసం బయలుదేరిన సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు బాధితుడు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు ప్రకారం సంఘటన జరిగిన స్పాటుతో పాటు జ్యువెలరీ షాపుల వద్ద అనుమానితులను ప్రశ్నిస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.